ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. మనం నవరాత్రుల్లో భాగంగా ఏడవ రోజుకు చేరుకున్నాం. ఈరోజు మనం కాలరాత్రిగాను మరియు మహాచండీ రూపాల్లో అమ్మని ఆరాధిస్తాము. ఈ కాలరాత్రి అనేది నిశిరాత్రి సమయంలో, అంటే చా చిమ్మ చీకట్ల వేళ ఉద్భవించినటువంటి అవతారము ఈ కాలరాత్రి. ఈమె ఏకవస్త్రయ్యి ఉంటుంది. ఒక పులి చర్మాన్ని అలా ఇలా కట్టుకొని, కపాలమాలను ధరించి, లోహపు నగలను ధరించి, చాలా భారీ ఆకారము, కూరలు, ఆ యొక్క చూసేందుకే అంటే కళ్ళు ఎర్రగా ఉంటాయి, నాలుక ఎర్రగా ఉంటుంది. అంత అంత భయంకరమైన, చూసేందుకే కూడా భీతి కలిగేటువంటి రూపం. అటువంటి అమ్మ ఆ కపాలం నుంచి ఇక్కడ అక్కడ అంగలు వేసుకుంటూ ఆ యుద్ధ రంగంలోకి వచ్చినటువంటి అందరినీ చీల్చి చెండాడినటువంటి తల్లి ఈ కాలరాత్రి. అమ్మ వాహనం గా గాడిద. అలా ఆమె ఆ సైనికులందరినీ దునుమాడినటువంటి తల్లి. ఈ తల్లికి మనం ప్రసాదాన్ని, ఆ శాకాన్నాన్ని పెడతారనమాట. అలా అమ్మని ఆరాధిస్తాము. ఈ కాలరాత్రిని మనం ఆరాధించడం వల్ల మనకి ఉన్నటువంటి దుస్థితులు తొలగిపోతాయి. ఇలా అమ్మని ఆరాధించుకుంటూ ఇక మహాచండీ అవతారం. నిన్న లలితా త్రిపుర సుందరిగా అమ్మని ఆరాధించుకున్నాం కదా, ఇప్పుడు ఆ అమ్మ మహాచండిగా ఉద్భవించింది. ఈ మహాచండిగా ఉద్భవించినటువంటి ఈ తల్లి ఈమె ఎలా ఉద్భవించింది, అసలు అమ్మ ఆవిర్భావం ఏమిటి, ఆమె రూపురేఖలేంటి చెప్పుకుందాం. అమ్మ ఈ యొక్క మహిషుని యొక్క సైన్యం కావచ్చు, మంత్రులు కావచ్చు, సలహాదారులు కావచ్చు, ఇలా ఉన్న వాళ్ళందరూ కూడా సేనాధి సేనాపతులు, సేనా నాయకులు, వీళ్ళందరూ ఏం చేశారు, ఆమె యొక్క సౌందర్య రూప లావణ్యాల్ని పొగుడుతూ ఉంటే ఆమెని ఎలాగైనా పట్టి తీసుకొచ్చి మహిషుడికి అప్పగించాలి అనేటువంటి ఆలోచనలతో కదిలారనమాట. అలా కదలగానే అక్కడ అమ్మ వింధ్యాచల నివాసిని కదా, మరి ఆమె హిమపర్వతపు అంచులపై అలా అలా తిరుగుతూ ఉన్నటువంటి సమయంలో ఆమె ఈ రాక్షసుల గురించి ఆలోచిస్తూ ఆ ఒక్క కంగ వేసుకుంటూ ఆలోచితంగా తిరుగు తిరుగుతూ ఉంది. ఆ సందర్భంలో వీళ్ళందరూ వెళ్ళి అమ్మని, నువ్వు అలా ఇలా, నువ్వు మాకు ఇదైతే మేము మా రాజు దగ్గర తీసుకెళ్తామని చెప్పి ఎలాగైనా అమ్మని పట్టి తీసుకెళ్ళాలి అనేటువంటి ఆలోచనతో అందరూ కూడా సైన్యము, సేనాధిపతులు, మంత్రులు అందరూ ఒక్కసారి అమ్మని మూకుమ్మడిగా చుట్టుముట్టాలనేటువంటి ప్రయత్నం చేశారు. అప్పుడు వాళ్ళ వైపు చూసి అమ్మకు కలిగిన అసహ్యం, అంటే చిరాకు వాళ్ళ మీద అసహ్యము, అసహనము, తీవ్రమైన దృష్టి చేత అంటాం కదా మనం ప్రసన్నంగా మాట్లాడేటప్పుడు తీవ్రమైనటువంటి కోపంలో ఉగ్రంగా మాట్లాడేటప్పుడు, ఉగ్రమైనటువంటి ప్రవర్తన చేసేటప్పుడు అసహనంగా మనకు తెలియ భ్రుకుటి ముడిపడుతుంది కదా. ఆ యొక్క భ్రుకుటి నుంచి అమ్మ అలా కనుబొమ్మలు ముడిచి తీక్షణమైన దృష్టి ఆ దుష్టుల వైపు సారించినప్పుడు ఆ యొక్క భ్రుకుటి నుంచి ఉద్భవించింది ఈ చండీ స్వరూపము. ఈ చండీ స్వరూపం ఎలా ఉంది? ఎర్రని నాలుకను కలిగి ఉంది, ఎర్రని వస్త్రాలు ధరించి ఉంది, కపాలమాలను ధరించి ఉంది, చేతిలో ఆయుధాలను బట్టి ఉంది, మంచి ధైర్యంగా ఉందన్నమాట. అలాంటి చండిని అమ్మా ఏం చేయమంటావో చెప్పు అని చెప్పి దిగడం దిగడమే ఆమె రావడం రావడమే యుద్ధభూమికి ప్రవేశించి వాళ్ళందరినీ ఒక్కొక్క అంగ వేసుకుంటూ ఆ యొక్క పెద్దదైన నాలుక, అంటే ఆ చండి యొక్క స్వరూపము విశాలమైన నోరు, పెద్దదైన నోరు, ఆ నోటిలో అన్నిటినీ వేసి పరపరా పరపరా నవ్వులేస్తుంది అక్కడ ఉన్నటువంటి ఆ రాక్షస సేనలను మరియు రాక్షస సేనల యొక్క వాహనాలు ఉన్నాయి కదా, గుర్రాలు కావచ్చు, ఏనుగు ఏటినైనా అలా నవ్వులేస్తూ చేస్తూ ముందరకు వెళ్తున్నటువంటి ఆ తల్లి ఆ చెండు ముండులని పట్టి తెగ నరికిందట. ఇలా తలలను పట్టి మనం కదా కూరగాయలు కోసేటప్పుడు వేస్తాం కదా ఒక ఇటు, అలా వేసి ఇద్దరినీ అలా శిరస్సులు పట్టుకొని తీసుకొచ్చిందట. ఇప్పుడు ఆ తీసుకొచ్చి అమ్మ దగ్గరికి, ఇదిగోమ్మా ఈ దుష్టుల్ని మీ దగ్గర పడేస్తున్నాను మీ పాదాల దగ్గర, ఇదిగోండి మీకు సమర్పణ అన్నదట. అప్పుడు అమితానంద భర భరితురాలైపోయిందట ఆ లలిత పరమేశ్వరి. ఆ లలితా పరమేశ్వరపతి అసలు ఇంతటి కార్యోన్ముఖురాలమైనటువంటి ఇంత శీఘ్రంగా కార్యాన్ని నువ్వు నెరవేర్చినావు తల్లి, నువ్వు చండీగా కాకుండా మహాచండిగా పిలువబడతావు అని చెప్పి అన్నారట. ఇప్పుడు మనకి వాస్తవానికి ఈ కలియుగంలో కలౌ చండి కలౌ చండి వినాయకం అనేటువంటి ఒక నానుడుంది. అతి శీఘ్రముగా ఆరాధించిన వారికి ఫలితములు ఇవ్వుట ఎందు వీరిద్దరూ చాలా ప్రమా ముందు వరుసలో ఉంటారట. అలా అమ్మవారిని ప్రసన్నం చేసుకునేందుకు దుర్గా సప్తశతి కాకుండా చండీ సప్తశతి అంటారు. ఇది ఏడు వందల శ్లోకాలతో ఉంటుంది. ఈ ఏడు వందల శ్లోకాల్లో ఉన్నటువంటి అది అదే దుర్గా సప్తశతిని చదువుకున్నా చండీ సప్తశతిని చదువుకున్నా అదే ఫలితం వస్తుందట. ఇప్పుడు ఇవన్నీ చేసుకుంటూ అమ్మకి చేసేటువంటి హోమం ఏదైతే ఉందో ఆ హోమం వలన మనకి ఉన్నటువంటి దుస్థితులు తొలగిపోయి చక్కటి పరిస్థితులు నెలకొనేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి చాలామంది ఏ రకంగా అయినటువంటి ఇబ్బందులు పడుతున్నా చండీ హోమాన్ని నిర్వహించండి అని చెప్తారంట. అందుకని ఆ చండీ హోమాన్ని నిర్వహించినప్పుడు సరే అది చాలా ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి అందరూ నిర్వహించలేకపోయినా కనీసము ఆ హోమాన్ని చేస్తున్నప్పుడు చూడగలిగిన చాలా ధన్యము అని చెప్తారు. సరే, అమ్మవారు ఎలా ఉద్భవించిందని చెప్పుకున్నాం కదా. ఇలా ఉద్భవించిన తల్లి ఆ క్రోధము, ఆ ఆక్రోశము, ఈ తల్లి దుష్టుల పాలిట తీవ్రమైన ఆగ్రహాన్ని కలిగినటువంటి కరాల ద్రష్ట. అదే శిష్టుల పాలిట అంటే దుష్టుల పాలిట, అసురుల పాలిట అపరకాళి అమ్మ. అదే తనను ఆరాధించేటువంటి భక్తుల పట్ల మాత్రం ప్రసన్నమైన మాతృస్వరూపిణి అమ్మ. కాబట్టి ఏది చేస్తే అమ్మకు దూరం అవుతామో, ఏం చేస్తే అమ్మకు దగ్గర అవుతామో అనేటువంటిది యోచించాల్సిన. అంటే ఇప్పుడు మనకి విజయవాడలో ఇది రెండవసారి చేసుకుంటున్నటువంటి సప్తచండి. అంతకుముందు అమ్మకి మహాచండి యొక్క అవతరణ చేసేవారు కాదట. ఇప్పుడు చేస్తున్నారంటే ఈ కలికాలంలో పెరిగిపోయిన దుష్టత్వం అందరూ అంతే కదా. అప్పుడు అసురులంటే సపరేట్గా ఉన్నారు, కానీ మనలోనే ఉంది అసురత్వము, మనలోనే ఉంది దుష్టత్వము. వీటన్నిటినీ బాపుకునేందుకోసం మనం వీటిని సంహరించాలి అంటే మనుషుల్లో ఉన్నటువంటి మనుషుల్ని లేపేయడం కాదు ఇప్పుడు జరిగేది, మనుషుల్లో ఉన్నటువంటి ఆ దుష్టత్వాన్ని లేపేయడం అనేటువంటి అద్భుతమైన కార్యాచరణ జరుగుతూ ఉంది కలికాలంలో. ఎంతోమంది గురువులు, ఎంతోమంది ఆ మాతృస్వరూపులు. అందుకని ఆ విజయవాడ కనకదుర్గమ్మ మహాచండి రూపంలో మనందరినీ ప్రసన్నంగా చూస్తూ మనందరినీ ఇచ్చేస్తూ ఉందన్నమాట. మరి ఇక్కడ మనలో ఉన్నటువంటి మనం రోజు సాధన చేస్తున్నాము, రోజు పూజ చేస్తున్నాము అంటాం కదా, ఇది ఎందుకు అంటే ఏదో పుణ్యం ఆర్జించు కూడా. మనలో ఉన్న అరిషడ్వర్గాల ఇప్పుడు ఆ చండుడు, ముండు, మహిషుడు వీళ్ళందరూ ఎక్కడున్నారు? మనలోనే ఉన్నారు. ఆ అంతర్శత్రువులు అనేటువంటి రూపంలో అరిషడ్వర్గాల రూపంలో ఉన్నాడు. ఒకడు మదాంధుడు, ఒకడు మూర్ఖుడు, ఇలా రకరకాలుగా ఉన్నారు. ఒకడు అహంకారంతో పెట్టరేగిపోయేవాళ్ళు. అలా అన్నీ మనలోనే ఉన్నాయి అమ్మా. ఆ చెండు మండులు కావచ్చు, నిశమ శంభుని నిశంభులు కావచ్చు, ఎంతమందిని సంహరించింది, ఎన్ని అవతారాలు ఎత్తింది, ఒకే రూపంలో నుంచి వస్తున్నటువంటి అనేక అంశాలు ఇవన్నీ కూడా. కాబట్టి మనం గుర్తెరిగి మనలో ఉన్నటువంటి అసురత్వాన్ని అరిషడ్వర్గాల నిర్మూలన కోసమే మనం చేసుకునేటువంటి సమస్త దేవతారాధన కూడా, సమస్త సాధనలు కూడాను చక్కగా మనం నిన్న కూడా చెప్పుకున్నాం. చక్కగా మనం పూజలు, షోడశోపచార పూజలు మనకు తోచిన విధంగా చేసుకున్న, లేదా మహా ఓం శ్రీ మహాచండియే నమః అనేటువంటి చక్కటి ధ్యాన స్థితిలో మనం ఉంటూ అమ్మను ఆరాధించుకున్న అద్భుతమైన ఫలితాన్ని మనం పొందగలుగుతాము.
ఇంకా పోతే ఇది మహి మహి మా ఇప్పుడు మనం ప్రస్తుతం పిలుస్తున్నాం కదా, మైసూర్ అనేటువంటి ప్రాంతంలో అప్పుడు ఈ యుద్ధం జరిగిందని. అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు మైసూర్కి ఇప్పుడు వెళ్ళినా మనం అక్కడ చాముండేశ్వరి టెంపుల్ చాలా ప్రసిద్ధమైనటువంటి టెంపుల్ అని చెప్పి ఎంతోమంది వెళ్ళి దర్శిస్తూ ఉంటారు. అలానే అమ్మని చక్కగా ఆ మైసూరు ఇదని చెప్పి ఆ మహిషుడు అప్పుడు ఏలినటువంటి మహిషపురమే ఆ మైసూర్ అని చెప్పి, ఇంకొద్ది దూరం పోతే మహిషుడి యొక్క పెద్దదైన విగ్రహం కూడా ఉంటుందట ఆ బెంగళూరు నుంచి కొంచెం ముందుకు పరిసరాల్లోకి వెళ్తే. అలా అక్కడ వెలిసినటువంటి ఆ చాముండి తల్లి దుష్టుల పాలిట, మళ్ళా మళ్ళా చెప్తున్నా, దుష్టుల పాలిట అపరకాలి, భక్తుల పాలిట ప్రసన్న కరుణామయి. కాబట్టి అమ్మని అలా చక్కగా ఆరాధించుకుంటూ మనం అమ్మ కృపకు పాత్రలు అవుతూ ఇంకా చాలా ఇక్కడ మనం మనకు తోచినవి ప్రతిరోజు లలితా సహస్రనామం చేస్తున్నాము, లలితా చాలీసాను, ఇలా ఏదో ఒక సాధన చేసుకుంటూ ఈ నవరాత్రులలో మనలో ఉన్నటువంటి అంతర్లీనమైనటువంటి ఆత్మ చైతన్య శక్తులను జాగృతం చేసుకుందాం మిత్రులారా. మరి చక్కగా ధ్యానం చేద్దాం, సత్ప్రవర్తనతో ఉందాం, అమ్మ కృపకు పాత్రులవుదాం. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మనం కలుసుకుందాం మరి.